హల్లెలూయా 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 హల్లెలూయా.
ప్రాణమిచ్చి మాట్లాడిన దేవా, నీదు ప్రేమకు దాసులము. ప్రాణమిచ్చి మాట్లాడిన దేవా, నీదు ప్రేమకు దాసులము. మాకు ప్రాణం లేని సమయంలో ప్రాణమిచ్చిన దేవుడవు, ప్రాణమిచ్చిన దేవుడవు. మాకు ప్రాణం లేని సమయంలో ప్రాణమిచ్చిన దేవుడవు, ప్రాణమిచ్చిన దేవుడవు. ప్రాణమిచ్చి మాట్లాడిన దేవా, నీదు ప్రేమకు దాసులము.
Praise the Lord. Pranamichhinadevudu అనే ఈ టీవీ కార్యక్రమం ద్వారా మీరు ఆశీర్వదించబడుతున్నారని నమ్ముతున్నాము. ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు యేసునామంలో శుభాభివందనములు. ఆమేన్.
Watch the stories and try to understand. Kindly pray for Yashasri in your family prayers. Remember her. God bless you. Amen.
Praise the Lord to one and all. My name is Yashasri. Today I am going to say the story, The Storm That Taught a Lesson. One day the Lord spoke to Jonah. He said, go to Nineveh and tell the people that, that I will destroy the city with forty days if the people do not change their wicked ways. But Jonah wanted to run away from God. He was afraid to go to Nineveh. Jonah, instead of going to Nineveh, boarded a ship going towards Joppa. Lord sent a great strong wind uh, because God was angry with Jonah because he did not went to Nineveh and said that people that he will destroy within forty days. The storm was so strong that the ship was in danger of sinking.
The sailors were scared and cried out for help. During this time, Jonah was asleep. They woke him up and asked to pray to his God. They all fall on Jonah and asked, why is this storm coming to us? Did you make any mistake with God? They asked him. Uh, he said to them, uh, yes, I did a mistake. I should not do like that. He said, and he said, if you will throw me in the ocean, the storm will stop and you will be safe, he said. Uh, they throwed him and he was swallowed by a big whale. He did not was eat, he was not eaten, he was swallowed. Uh, inside the fish, he was three days and three nights, and the whale, but, but he did not die. Uh, he came, the whale throat. The fish brought Jonah to up at the, at the sea where thousands of people are there. The storm taught Jonah a great lesson. Uh, he he's thinking we can, I should not run away from God, because or otherwise I'll face like these problems only. He said to everyone, and everyone was trusted him. Thank you. Uh, he thought that the moral was, we cannot run away from God. If we run away from God, I'll face like these problems only. He said to everyone, and he also learned a great lesson. Thank you.
అందులో వేయమంటే ఏసే భయపడలేదు యోహాను గారు. నన్ను వెయ్యండి, నేను వచ్చేస్తానని వచ్చేసాడు సంతోషంగా. ప్రార్థన చేసుకున్నాడు, డాడీ నేను వెళ్తున్నాను నీకోసమే అని. అందులో వేశారు. వేస్తే ఆయన అలాగ కూర్చొని చుట్టూ తిరుగుతానే ఉన్నాడంట. సెక ఉంది, అడుగును సెక పెట్టారు, కాగుతా ఉంద నూనె, అలాగ తిరుగుతానే ఉన్నాడంట, కూర్చుని ఉన్నాడంట. రాజు చూచాడట, అమ్మో నేను నా కళ్ళని నేను నమ్మలేకపోతున్నాను, ఈ వ్యక్తి ఏంటి ఎంత భయంకరమైన నూనెలో వేస్తే చనిపోలేదని బయటకు తీయమన్నాడు. బయటకు తీశారు. చూస్తే ఏమాత్రము కూడా కాలటం కానీ చర్మం కమిలిపోవటం కానీ జరగల, యాజ్ యూజువల్గా ఉన్నాడండి అంతే. అయితే ఇలా కాదు, ఇక మనకి ఇతనికి మనం చంపలేము అనుకుని రాజే ఓడిపోయాడు. రాజే ఓడిపోయాడు. ఏం చేశాడు తెలుసండి? అప్పుడు పత్మాసు ద్వీపము అని ఉంది, ప్రకటన గ్రంథంలో ఉంటుంది. అక్కడికి తీసుకెళ్ళి అందులో పడేయండి అన్నాడు. నేను చెప్పాను ఇందాక, చాలా ఎత్తు మీద నుంచి బస్సు వెళ్తా ఉన్నప్పుడు మనం క్రిందకు చూస్తే ఏం కనపడదని. అది ఎంత లోతో నేను ఇప్పుడు ప్రస్తుతం అది నేను రాసుకుని సిద్ధపడలేదు, కానీ అంత లో అంత ఎత్తు నుంచి ఒక ద్వీపము అడుగు భాగానికి విసిరేశారట. విసిరేస్తే అక్కడేమున్నాయంటే, అక్కడ ఏమన్నాయి ఏమంటాయి చెప్పండి? మామూలుగా అయితే చెట్లు ఉంటాయి, పులులు ఉంటాయి, పాములు ఉండొచ్చు నేల మీద, లేకపోతే మృగాలు ఉండొచ్చు. అలాగే ఆయన వేసిన ద్వీపములో పులులు ఉన్నాయంట, రకరకాల జంతువులు ఉన్నాయంట. అవన్నీ అంటే ఏం చేసినాయి అంటే గొప్ప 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 వచ్చేసినాయి అంటే ఈయన దగ్గరికి వచ్చేసి కూర్చో, ఆయన దగ్గర కూర్చొని ఆయన ఒక కొన్ని జంతువులేమో ఆయన కాళ్ళు నొక్కుతున్నాయంట, దెబ్బ తగిలిందా మీకు అని. కొన్ని జంతువులేమో చేతులు పట్టుకున్నాయంట, పట్టుకొని కొన్ కొన్ని జంతువులు వెళ్ళిపోయి గబగబ రెడీ చేసేసుకున్నారు. డాడీ చెప్పారు, వాళ్ళకి ఆర్డర్ ఇచ్చాడు, ఫలానా నా కుమారుడు వస్తున్నాడు, ఆహారం పెట్టండి, మంచినీళ్ళు ఇవ్వండి అని. ఆ జంతువులు వెళ్ళి మంచినీళ్ళు పట్టుకొచ్చి మంచినీళ్ళు పోసినాయి అంట. తాగాడంట. వీళ్ళేగా నా ఫ్రెండ్స్ అనుకున్నాడు. డాడీ ఇప్పుడు చెప్పండి, నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు, ఇక్కడ తీసుకొచ్చారని అడుగుతున్నాడంట తండ్రిని. హల్లెలూయా, హల్లెలూయా. మనకుంటుందా అంత ధైర్యం? ఎంత ప్రార్థన చేసినా అంత ధైర్యం రాదు. అంటే పన్నెండు మంది శిష్యులు ప్రభువుని తాకారు, చేత్తో చూచారు, కంటితో. వారు శ్రమలు పడటం చూచారు, ఏడ్చారు, రోదించారు. ఏం చేయాలి మేము? యేసు ప్రభు చనిపోతున్నావని నువ్వు అంటున్నావు, మనం వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటని అడిగారు అప్పుడే, ఆయన ఉన్నప్పుడే. నేను ఎలాగున్నానో అలాగే మీరు కూడా లక్షల కోట్ల మంది ఆత్మను రక్షించాలి అని చెప్పారు. ఆ వాగ్దానాన్ని పట్టుకున్నారు. నిజంగా నిజంగానండి, నాకైతే కన్నీరు వస్తుంది. కానీ ఆ వేల మందిని లక్షల మందిని బ్రతికించాలి అంటే మనము శ్రమ పడాలి యేసు ప్రభుకి లాగా. ఒకవేళ మనకి మంచినీళ్ళు ఇవ్వము, ఆహారం ఇవ్వము అన్నా కానీ పర్వాలేదు, నా తండ్రి చూసుకుంటాడనే ధైర్యం మనకు రావాలి. అందుకే ఇలాంటి వాక్యాలు అప్పుడప్పుడు మనం వినాలి. చాలా జాగ్రత్తగా చెప్తాను నేను వస్తే మాత్రం నాకు భయం, ఎందుకంటే నా రక్షకుడికి నేను ఆన్సర్ చెప్పాలి. తప్పు నేనేమైనా చెప్పానేమో డాడీ, వాక్యం చెప్తున్నప్పుడు పొరపాటు చెప్పానేమో, నన్ను క్షమించు అని మళ్ళీ ఇంటికి వెళ్ళినాక ఏడుస్తా ప్రభు దగ్గర. ఎందుకంటే తప్పు చెబితే మీరు తప్పు నేర్చుకుంటారు, నేను రైట్ చెబితే మీరు రైట్ నేర్చుకుంటారు. కాబట్టి మాకు కూడా ప్రభు దగ్గర క్లాస్ ఉంటుందండి. ఏదో గబగబ ఏంట్రా ఆమె వచ్చేసి అలా చెప్పేస్తుంది ఏంటి, ఆమె ఏంటి మనల్ని ఎలా అంటుంది ఏంటని అనుకున్న వాళ్ళకి నేనేం చెప్పలేనండి, నన్ను క్షమించండి. అలా ఎవరు అనుకోవద్దు, నేనే కాదు ప్రవక్తలు అనబడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది మాస్టర్ గారు చెప్పినా సరే, ఒకవేళ మీకు చెప్పాను అంగీకరించండి అందరూ వాక్యం తప్ప వేరే మాట్లాడటానికి వీల్లేదు. ఇంకా అయితే ఏం జరిగిందండి డాడీ చెప్పు, మరి ఈ పులులు ఈ పాములు ఇవే కదా నాకు స్నేహం అని డాడీని అడిగినప్పుడు అన్నాడంట తండ్రి, నువ్వు పైకొచ్చేయి. హల్లెలూయా. అందరు చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అంటున్నాడంట యోహాను గారిని. నువ్వు పైకి రా, పైకొచ్చి పరలోకం చూడు, మొత్తం పరలోకం మొత్తం చూపించాడు అతనికి. అప్పుడు రాశాడు ఈ పుస్తకం. పైకొచ్చేయమనంగానే వెళ్ళిపోవాలంటే మనం వెళ్ళలేము. ఎలాగెళ్ళాడు అనుకుంటున్నారు ఆయన? అదొక పెద్ద ప్రసంగం, ఒక పెద్ద స్టోరీ. బైబిల్లో ఒక వాక్యానికి కొంత మెసేజ్ ఉంటుంది, ఒకే వర్డ్కి వాక్యం ఉంటుంది, ప్రసంగం ఉంటుంది. నేను ఎంత చదివాను? రెండు వచనాలు చదివా. చాలా ప్ర ప్రసంగం ఉంది దీంట్లో. నేను ఇప్పుడు దేని గురించి చెప్తున్నాను? వ్యభిచారముతో భూలోకమును చెరిపిన గొప్ప వేశ్యకు ఆయన తీర్పు ఎందుకు తీరుస్తున్నాడో అసలు వాళ్ళు ఎవరో ఒకే మాట చెప్తున్నా. దీనికి ఎంత కథ ఉంది. మరి వెళ్ళిపోయాడు, నువ్వు పైకి వచ్చేయి అన్నాడు, పైకి వెళ్ళిపోయాడు. ఆత్మలో వెళ్ళిపోవటం వెళ్ళిపోవటం ఎక్కడ పడ్డాడో తెలుసా అండి? యేసుక్రీస్తు పాదాల దగ్గర పడ్డాడు. పడిపోయి ఆ మహిమను, నేను ఇందాక చెప్పే మహిమ, మహిమలో ఉంటారు డాడీ అని, ఆ మహిమను చూడలేక డాడీ అని కాళ్ళు పట్టుకున్నాడు, కళ్ళు మూసుకున్నాడు, కళ్ళు తెరవట్లా. ఆ వెలుగును మనం చూడలేం. కొంతమంది అంటారు, నేను ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు పడిపోతారు కొంతమంది. మా పాస్టర్ గారు సురేష్ గారు ప్రార్థన చేస్తే జస్ట్ టచ్ డాడీ అనగానే ఇక్కడి నుంచి అంత దూరం పడిపోతానే ఉంటారు. అంటే పడిపోవటం అంటే అదేమన్నా మంత్రమా అంటున్నారు? మంత్రాలని కానే కాదు. పడిపోవటం అనేది ఏంటంటే దేవుని యొక్క వెలుగు మనలోకి వచ్చినప్పుడు దాన్ని తట్టుకోలేక మత్తు వస్తుంది. ముందు డాడీని చూస్తూ మొదలేస్తాం, అప్పుడు పడిపోతాం తప్ప వేరే కాదు. పడిపోయాడంట, కాళ్ళు పాదాల దగ్గరకు ఉన్నాడు. డాడీ వచ్చారంట. యేసుక్రీస్తు ప్రభు యొక్క పాదాలు తాకే అంత పవర్ పొందుకున్నాడు. అంత నీతిమంతుడు అని చెప్పాను. అవినీతి లేదు. నన్ను చంపేయండి అన్నాడు, అబద్ధం ఆడలేదు. ఏంటి నువ్వు యేసు ప్రభు కోసం చనిపోతావా అని అడిగాడు. రా చనిపోతాను అన్నాడు. చావలే, చనిపోయాడా? ఎక్కడున్నాడు? వెళ్ళి పరలోకంలో ఉన్నాడు. హల్లెలూయా. డాడీ చక్కగా నవ్వుతా లేపారంట పైకి. చూస్తున్నాడంట, అమ్మో నేను పరలోకం చూస్తున్నాను, ఎంత గొప్ప నేను, I am very great అనుకున్నాడు. డాడీ చేయబట్టుకున్నాడు. అంతా తిప్పారు, పరలోకం అంతా చూపించారు. ఏమేమి చూశారో ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము. యేసుక్రీస్తు
తన దాసులకు కనుపరుచుటకు దేవుడాయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత.
ఈ సంగతి
ప్రత్యక్షత అంటే ఏంటో చెప్పండి. అక్కడ ఉన్న క్రింద అర్థం ఉంది చూడండి.
ప్రకటన.
ప్రకటన అంటే యేసుక్రీస్తు ప్రభువు తన దాసులకు కనుపరుచుటకు, దాసులు అంటే మనము కూడా ఆయన దాసులమే అని చెప్పా. మనందరికీనంట కనబడాలంట. ఏం కనబడాలి? దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రకటనలు. అంటే పరలోకంలోకి వెళ్ళాడు, చూసినవన్నీ నువ్వు కిందకెళ్ళి బుక్కు రాయమన్నాడు. ఈ బుక్కు రాసింది ఆయనే. ఏంటంట? ఈ సంగతులు త్వరలో సంభవింపనయ్యున్నవి.
సంభ
ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇవి త్వరలో జరుగుతాయని చెప్పు. అక్కడ చూస్తాం అయిపోయింది. ఏమండి మరి సపోజ్ నేనుండా ఇప్పుడు ఒకసారి ఎవరన్నా ఈ చర్చిలోకి వచ్చి కూర్చొని చర్చి అంతా చూసి వెళ్ళిపోయినాక ఈ చర్చికి ఎన్ని కిటికీలు ఉన్నాయో ఎన్ని గుమ్మాలు ఉన్నాయో లెక్క అడిగితే గబాగబా చెప్పేస్తారా? చెప్పేస్తారండి. అమ్మో నేనే చెప్పలేను, చూడలేము, గబగబా లెక్క పెట్టుకోలేము. మన మైండ్ ఎక్కడ ఉంటుంది? చర్చి మీద ఉంటుంది, వాక్యం మీద ఉంటుంది. చూస్తాం వెళ్ళిపోతాం. కనీసం ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు వచ్చి అప్పుడు కూడా నాకు మరి కొంతమంది చెప్తారంట, ఒక్కసారే చూశాడు పరలోకం, ఏమేమి ఉండయో రాస్తున్నాడు కిందకొచ్చి. ఇది చాలా అసాధారణమైన పని. పరలోకం గురించి వర్ణించడం అంటే మామూలు పని కాదే. కానీ డాడీ అతనికి అవకాశం ఇచ్చారు. హల్లెలూయా. అయితే ఇది ఇంక లాస్ట్ పంతొమ్మిది, మళ్ళీ పంతొమ్మిదిలోకి రండి. పంతొమ్మిదిలోకి వచ్చిన తర్వాత వ్యభిచారముతో భూలోకమును చెరపిన గొప్ప వేశ్యకు ఆయన తీర్పు తీర్చి,
ఆయన తీర్పు తీర్చి తన దాసుల రక్తమును బట్టి దానికి ప్రతిదండన చేసెను.
కాబట్టి ప్రతిదండన చేశాను కాబట్టి ఇక ప్రభు చేయవలసిన పని అయిపోయింది. కాబట్టి అక్కడుండ saints పరిశుద్ధులు, మన జన సమూహము, దేవదూతలు అందరూ కలిసి ప్రభువుని కనపరుస్తున్నారంట. హల్లెలూయా. ప్రభువుని ఏమని కనపరుస్తున్నారు? హల్లెలూయా. అక్కడుందన్నమాట హల్లెలూయా.
అంటానే ఉన్నారంట. మనం అన్నిసార్లు అంటే మనకు బలం వస్తుంది, చేతులకు బలం వస్తుంది, మైండ్ బలపడుద్ది, నరాలు. మీ మైండ్లో ఎవరికైనా కానీ మైండ్ నాకు బాగలేదండి అన్నవాళ్ళు శుభ్రంగా బాగా ఇంటికి వెళ్తారు. హల్లెలూయా అనే ఒక పాట పాడుతున్నారట దేవదూతలు. హల్లెలూయా పాట పాడుతున్నారట. ఎందుకని? మన కుమారుడు ఒకవేళ సపోజ్ ఫస్ట్ క్లాస్ టాప్ ర్యాంకర్గా మెడిసిన్ డాక్టర్ కోర్సు పూర్తి చేసి వస్తే మనం ఏం చేస్తాం? మనం ఇలా కనీసం గంతులేస్తామా? ఇలాగా వేస్తావా? వాళ్ళని అయిపోయి అంటావా? అరే డ్యాన్స్ అయ్యరా అంటారు కొంతమంది. మా మనోడు వస్తే పాట పెట్టమ్మమ్మ అంటాడు. యేసుప్రభు పాట పెట్టి ఇట్టి ఇట్టి ఎగురుతాడు. కాదురా ఇంకా బాగా వేయమంట. అలాగే ఇంకా బాగా చదువుతావా లేదా అంటావా లేదా? మన పిల్లల్ని చదివినందుకు వాళ్ళకి కొన్ని గిఫ్ట్ ఇస్తామా లేదా? అది ఇక్కడ ప్రభువుకు మనమేమి గిఫ్ట్ ఇవ్వలేము. దేవదూతలందరూ పాటలు పాడుతున్నారని ఉంది. అయితే ప్రభువు చేసిన పనికంట వాళ్ళు స్తుతి చెప్పుతూ అంటే హల్లెలూయా అంటూనే మరి రెండవసారి వారు మరలా అంటున్నారంట, ప్రభువుని స్తుతించుడి, ప్రభువుని స్తుతించుడి. దయచేసి చెప్పండి అందరూ ఈ మాట, ప్రభువును స్తుతించుడి
ప్రభువుని స్తుతించుడి అనగా హల్లెలూయా.
అనగా హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
Hallelujah, hallelujah, hallelujah.
hallelujah. Yes, thank you, God bless. అర్థమది. ఆ పని చేస్తున్నారంట పరలోకంలో దేవదూతలు. ఈ పన్నెండు మంది శిష్యులు, పన్నెండు మంది, ఇంకా ఎవరు పన్నెండు మంది శిష్యులతో పాటు ఉన్నారు పన్నెండుగురు ఇశ్రాయేలీల కుటుంబీకులైన యాకోబు సంతానం పన్నెండు మంది, పన్నెండు సింహాసనాలు. సపోజ్ మీరు ఊహించుకోండి, ఈ మాట చెప్తా నేను, ఇదంతా సింహాసనం, ప్రభు అక్కడ కూర్చుని ఉంటారు అనుకోండి, ప్రభు పక్కన క్రింద నుంచి కూర్చోవాలి పన్నెండు సింహాసనాలు, అటుప్రక్క పన్నెండు సింహాసనాలు. ఎన్ని సింహాసనాలు అయినాయి మొత్తం? ఇరవై నాలుగు సింహాసనాల మీద పన్నెండుగురు శిష్యులు, ఇప్పుడు ఈయనతో సహా పన్నెండు మంది యాకోబు సంతానములో నుంచి ఇశ్రాయేలీల యో యూదుల యొక్క గోత్రము వంశములుంటాయి. పన్నెండుగురు సింహ పన్నెండు మంది కూర్చుని ఉంటారు. యాకోబు గారికి జన్మించిన వారు పన్నెండు మంది గోత్రాలు ఉన్నాయి. వారు వీరు కలిసి ఇంకా క్రింద చదివితే కొంచెం ఏమనుందంటే వాళ్ళ కిరీటములు అంటే ఇక్కడ నమస్కారం నాలుగు చూడండి, ప్రభువుని స్తుతించుడి అని చెప్పుతూ సింహాసనాసీనుడగు దేవునికి నమస్కారము చేసిరి. హల్లెలూయా, హల్లెలూయా అంటే మూడు. ఆ పట్టణపు పొగ యుగయములు పైకి లేచుచున్నది. ఏ పట్టణపు యొక్క పొగ? ఇప్పుడు మనందరం అరిసాం కదా, అట్లా వాళ్ళందరూ అరుస్తుంటే భూమిలో నుంచి ఉన్నాడని ఆ మాట చూడండి, చెప్తా ఉంది చూడండి ఇక్కడ.
ఆ నాలుగు. అప్పుడు ఇరువ ఆ ఇరువది నలుగురు పెద్దలను నాలుగు జీవులను సాగిలపడి ఆమేన్ అని చెప్పుచు
నాలుగు జీవులను సాగిలపడి ఆమేన్ ప్రభువును స్తుతించుడి అని చెప్పుచు సింహాసనాసీనుడగు దేవునికి నమస్కారము చేసిరి.
సింహాసనాసీనుడగు దేవునికి సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు. అప్పుడు జరుగుతూ ఉన్న స్టోరీ ఇదంతా. ఆయన ముందు నమస్కారం చేశారట. చదువం ఇంకా. మరియు
మరియు మన దేవుని దాసులారా, ఆయనకు భయపడి వారులారా, కొద్దివారేమి గొప్పవారేమి మీరందరూ ఆయనను స్తుతించుడి అని చెప్పుచున్న యొక్క స్వరము సింహాసనమునొద్ద నుండి వచ్చెను.
అవును ఆమేన్. సింహాసనం ఉంది, అక్కడ నుంచి ఒక బలమైన స్వరం వినపడుతుందంట. మీరందరూ చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే, మరి చనిపోయేటప్పుడు మరణానికి చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని ఉండదు. అక్కడ ఎంతమంది ఎవరెవరు ఉన్నారని ఉందంటే ఇంగ్లీష్ బైబిల్ చాలా క్లియర్గా ఇచ్చాడు కింగ్ జేమ్స్ వర్షన్లో. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, వృద్ధులు, యవనస్తులు, చనిపోయిన వారందరూ కూడా అక్కడ ఉండి వాళ్ళందరూ ఈ పాట పాడుతున్నారట, హల్లెలూయా. కాబట్టి అంటే మనందరమే యేసుక్రీస్తు ప్రభు వచ్చిన తరువాత చనిపోయినప్పుడు పరలోకములో ఉండి ప్రభు అంట ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నారంటే రెండవ రాకడ కొరకు ఇక సిద్ధపడుతున్నారట. మరలా ఒకసారి ఎలాగొచ్చారు ప్రభు? యేసుక్రీస్తు ప్రభువుగా పుట్టారు. అది మొట్టమొదటిసారి రావటం, భూమి మీదకి వచ్చారు. ఇంకొకసారి వస్తారు. ఆ రావటానికి ముందు జనాన్ని తయారు చేసి ఇలా ప్రిపరేషన్ చేస్తున్నారు డాడీ. రెండవసారి వచ్చినప్పుడు భూమి మీద బ్రతుకున్న వాళ్ళందరినీ, పరిశుద్ధులుగా ఉన్న వాళ్ళందరినీ తీసుకెళ్ళిపోతారు. అక్కడ ఉన్నది ఎవరని చెప్పాను ఇప్పుడు పరలోకంలో పరిశుద్ధులే. పన్నెండు మంది పరిశుద్ధులు, ఇక్కడ పన్నెండు మంది పరిశుద్ధులు, దేవదూతలు, చనిపోయిన వాళ్ళలో పరిశుద్ధులు వీళ్ళే. క్రింద భూమి మీదకి వచ్చేటప్పటికి ఈ భూమి మీద సిద్ధముగా ఉన్న వాళ్ళను మాత్రమే మరలా పరలోకానికి తీసుకెళ్ళిపోయి అక్కడ పెడతారు. హల్లెలూయా. తీర్పు తర్వాత మళ్ళీ భూమి మీదకి వస్తారు. అయితే మరి మనం పరలోకానికి వెళ్ళాలి కాబట్టి ఈ భూమి మీద ఉన్నప్పుడే యేసు ప్రభు నామాన్ని తెలుసుకోవాలి. యేసు ప్రభు నామము తప్ప వేరే నామములో రక్షణ లేదు అని తెలుసుకోవటం చాలా అవసరం. ఏం పర్లేదులే, యేసు ప్రభు దేవుడే, ఆయన్ని ప్రేమిస్తాను, ఇంకొకళ్ళని ఇంకొకళ్ళని కూడా పూజ చేస్తాను, వాళ్ళని పూజ చేస్తాను, వీళ్ళని పూజ చేస్తాను అంటే సున్నా సున్నా అండి వాళ్ళ పని. పరలోకానికి వెళ్ళటం కష్టం. అందుకే యేసు ప్రభు తగ్గించుకొని, తనకు తాను తగ్గించుకొని ప్రాణమర్పించాడు. ఇప్పుడు తెలుసుకుంటే ఇప్పుడైనా మారండి, ఇప్పుడైనా ఒకే దేవుణ్ణి పూజించండి, యేసుక్రీస్తు ప్రభువుని మాత్రమే. No other gods, no other devatas, no other one, only one God is Lord Jesus. Hallelujah.
మీరందరికీ నేను అనుకుంటున్నాను, యేసు ప్రభు అండి ఇప్పుడు మనకు కొంచెం సంతోషం వచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే నేను యేసు ప్రభునే పూజిస్తున్నాను కాబట్టి నేను నా బిడ్డలు అందరం కలిసి దేవుణ్ణి చూస్తాం, ఒకవేళ చనిపోయినా పరలోకానికి వెళ్తాం అనే మనసు కలిగి ఉండాలి మనందరమే. మనకి వంద సంవత్సరాలు వచ్చినా చనిపోతే పరలోకానికి వెళతాము అనే మనసు మనం కలిగి ఉండాలి తప్ప, అది లేకుండా ఏదో బ్రతికిస్తున్నాడు మాకు దేవుడు, అన్నం పెడుతున్నాడు, కూరిస్తున్నాడు, తింటున్నాం, చచ్చిపోతే ఎక్కడికి వెళ్తాము అని అనుకోకూడదు. చనిపోతే తప్పకుండా యేసయ్య దగ్గరికి వెళ్ళాలని ఆశతో ప్రార్థన చేయండి యేసుక్రీస్తు నామములో. ప్రభు తన వినికిడిలో ఈ వాక్యము మనందరి కొరకు దీవించునుగాక. ఆమేన్. అత్యున్నతమైన సింహాసనముపై ఆసీనుడు ఉన్న మా పరలోకపు తండ్రి, నజరేయుడైన యేసు క్రీస్తు ప్రేమ కలిగిన నామములో మీ పాద సన్నిధికొచ్చి ప్రార్థిస్తున్నాము డాడీ. పరిశుద్ధాత్మ దేవుడా, ఒక్కొక్కరి హృదయములో ప్రవేశించండి యేసుక్రీస్తు నామములో. పరిశుద్ధాత్మ దేవుడా, నాలోనికి రండి. దయచేసి ఈ మూడు మాటలు మీరు చెప్పి కూర్చో చెప్ కూర్చున్న చోట చెప్పుకోండి మనసులోకి. యేసుక్రీస్తు ప్రభువా, నా ఆత్మలోనికి రండి. పరిశుద్ధాత్మ దేవుడా, నా ఆత్మలోనికి రండి. యెహోవా తండ్రి, నా ఆత్మలోనికి రండి. జీసస్ అండ్ హోలీ గోస్ట్, నాకు సమాధానం కావాలి. ఫలానా చోట మేలు జరగాలి. నా బిడ్డకి ఫలానా ఉద్యోగం రావాలి. నా కుమారుడికి లేక నా కుమార్తెకు, నా బంధువులకు సమాధానం లేదు. డాడీ ఇవ్వండి. ఎవరు అడుగుతున్నారో right now daddy, Father God, Jesus and Spirit of Lord, release your power to touch them in Jesus name. ప్రతి ఒక్క వ్యక్తిని తాకండి యేసు నామములో తాకండి స్పిరిట్ ఆఫ్ గాడ్. ఎవరికి సమాధానము లేదో, ఎవరు అసమాధానంగా ఉన్నారో సమాధానపడే యేసు రక్తం వేయండి వారి మీద యేసు నామములో. వివాహము కావటము కొరకు ఎదురు చూసే వారికి let them have a powerful matches in Jesus name. Daddy, thank you, thank you my master in Jesus name. Thank you my Father God, Lord Jesus. గర్భఫలము కొరకు ప్రార్థించే వారిని just you touch them my God in Jesus name. Open their womb in Jesus name right now. Job కొరకు ప్రార్థి ప్రార్థన చేస్తున్నారేమో, ఉద్యోగము కొరకు ఉద్యోగము కొరకు ప్రార్థిస్తున్న వారిని వారి ప్రార్థన అంగీకరించండి. You hear my Father, accept their prayers in Jesus name. చెప్పిన వాక్యాన్ని బట్టి నేను నిన్ను చూడాలి, నన్ను మీరు తాకండి, నా ఆత్మలోనికి రండి, నా హృదయంలోనికి రండి. I want to see you right now in Jesus name. Daddy, you మీరు కనపడండి. Sanction them, you open their vision in Jesus name. Let them give the powerful witness about your love and miracle in Jesus name, my Lord. Thank you Lord Jesus. ఎన్నో దినములలో నుంచి జరగవలసిన పని ఏదైనా ఒక బలమైన కార్యము జరగకపోతే యేసు నామములో open it my God right now. Open them the way which the way you are showing to them, sanction them and let them get the result in good result in Jesus name. యేసునామమున అడిగి ప్రార్థించుతున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.
మీ ప్రార్థన కొరకు మమ్మల్ని సంప్రదించండి. మా చిరునామా sister Jaya Jayamma, Wilson S I hospital, door number forty seven dash nine dash four, Vijayawada, Gunadala. Phone number eight seven nine zero nine two eight five nine eight. Phone number ఎనిమిది ఏడు తొమ్మిది సున్నా తొమ్మిది రెండు ఎనిమిది ఐదు తొమ్మిది ఎనిమిది. Praise the Lord to one and all.